వీణవంక మండల కేంద్రంలో జరిగిన పలు కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు పాల్గొన్నారు. ఆదివారం రోజున కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి శ్రీ వడుతల ప్రణవ్ వీణవంక మండలంలోని గంగారం గ్రామంలో ఆలేటి మహేందర్ రెడ్డి కుమారుని వివాహ రిసెప్షన్ వేడుకలకు హాజరై నూతన వధువరులను ఆశీర్వదించారు. అనంతరం ఎలుబాక, గంగారం గ్రామాలలో ఇటీవల వర్షాలకు దెబ్బతిన్న పంటలను పరిశీలించి వ్యవసాయ అధికారులకు పలు సూచనలు చేయడం జరిగింది. దెబ్బతిన్న పంటలను తక్షణమే సర్వే నిర్వహించి ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలని ఆదేశించడం జరిగింది. మార్గ మధ్యలో గంగారం, క్రిస్టంపేట గ్రామాల్లో సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి, మాజీ అధ్యక్షులు ఎండి సాహెబ్ హుస్సేన్, మాజీ సర్పంచ్లు గంగాడి తిరుపతి రెడ్డి, పుల్లూరు కుమార్, మార్కెట్ డైరెక్టర్ సతీష్, నాయకులు చదువు జైపాల్ రెడ్డి, కోమల్ రెడ్డి, సంపత్ రెడ్డి, కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.